నా పేరు అలగాని రామకోటయ్య, ఏలూరు జిల్లా చింతలపూడి మండలము, రేచర్ల గ్రామము. నేను సర్వీస్ కోసము ఏఈ గారి దగ్గరికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఈ ఎంఆర్ఓ సర్టిఫికెట్లు, గ్రౌండ్ సర్టిఫికెట్లు అన్నీ తీసుకొని వెళ్ళి ఆయనకు అప్పచెప్పా. మా ఊళ్ళో ఇద్దరు కుర్రోళ్ళు సబ్ స్టేషన్లో పనిచేసే వాళ్ళు నన్ను తీసుకొని వెళ్ళి డబ్బులు అరవై వేలు కడితే నీకు సర్వీసు మొత్తం వాళ్ళే ఇస్తామని చెప్పారు ఏఈ గారు. వాళ్ళు అందరు కలిసి వాళ్ళిద్దరి ద్వారాగా నేను అరవై వేలు ఏఈ గారికి కట్టేశా. ఒక అబ్బాయి పేరు రాజు, మే ఒక అబ్బాయి పేరు మేడపరెడ్డి రాజు, ఇంకొక అబ్బాయి పేరు బాపిరాజు. వాళ్ళిద్దరూ అందులో పనిచేస్తుంటారు. రేచర్ల సబ్ స్టేషన్లో బాపిరాజు పనిచేస్తాడు. పట్టాయిగూడెం సబ్ స్టేషన్లో ఈ మేడపరెడ్డి రాజుగా అబ్బాయి పనిచేస్తాడు. వాళ్ళ ద్వారాగా నేను అరవై వేలు క్యాష్ కట్టేశా ఏఈ గారికి. నేను రెండు వేల ఇరవై మూడులో జూన్ నెలలో కట్టా మొత్తం అరవై వేలు క్యాష్. నాకు ఇప్పటికీ అదా లేదు పదా లేదు. ఈ మధ్య ఒక నెల క్రితం తంబాలు ఐదు తంబాలు బాతారు. నిన్న పదో తారీఖు నాడు ట్రాన్స్ఫారం ఎత్తారు. అంతవరకు జరిగింది. ఇప్పుడు నాకు పంట లేదు, ఏమీ లేదు. ఈ రెండు సంవత్సరాల బట్టి వాళ్ళ చుట్టూ తిరిగి తిరిగి నాకు యాసరికి వచ్చేసింది అయ్యా. అది న్యాయం చేయ కాబట్టి నాకు న్యాయం చేయండి.